నమస్కారం, Siti News కి స్వాగతం.
చేపల గుడిసె దగ్ధం. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం పెంచికలపాడు స్టేజి దగ్గర ప్రమాదవశాత్తు గ్యాస్ లీకై ఓ పూరి గుడిసె దగ్ధమైంది. గట్టు మండలం ఆరిగిద్ద గ్రామానికి చెందిన మారేప పెంచికలపాడు గ్రామ స్టేజి వద్ద పూరి గుడిసె నిర్మించుకొని చేపల ఫ్రై చేసి వినియోగదారులకు విక్రయించేవాడు. శనివారం వంట చేస్తుండగా ప్రమాదవశాత్తు గ్యాస్ లీకై మంటలు చెలరేగాయి. మంటలు వ్యాపించి పూరి గుడిసె అగ్నికి ఆహుతైంది. ఈ ఘటనలో వంట సామాగ్రి, ఫ్రిడ్జ్, ఇతర వస్తువులు కాలిపోయాయి. సుమారు లక్ష యాభై వేలు ఆస్తి నష్టం వాటిల్లిందని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని బాధితుడు కోరారు.
ఓ అమ్మా, ఆ ఫ్రిడ్జ్ గీజ్ ఇంకా రాదు, ఇంక ఇడిచిపెట్టు దాని గురించి. ఫ్రీ ఫ్రిడ్జ్ ఇప్పుడు వేస్తుంది. డబ్బా డబ్బా మీద చాలు, డబ్బా మీద దా- దాని మీద దాని మీద బరక మీద వచ్చేది అన్న అది.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.